சைன்ஸ் ஆந்த இம்பார்ட் அனு செல் பிள்ளை தோட்ட டிபேட் அக்கை அன்னை பிள்ளைச்சா அக்கிஸ் இவ்வாட் கேபிளாஜுன குறித்து மாட்ட நமதார்டு கெமிஸ்ட்ரின டிபேட்

ఎక్కడ పడితే అడ్లు వీఆర్ నాట్ ఏబుల్ టు గెట్ రేర్ ఎర్త్స్ అది ప్రాసెస్ చేయడం అట్లాంటి మెటీరియల్ తయారు చేయడం కూడా సైన్స్లో లో నిపుణ యూ హ్యావ్ టు బి అ టాలెంటెడ్ సైన్ సైన్స్ పర్సన్ హూ కెన్ గో ఆన్ డూయింగ్ వర్క్ ఇట్లాంటి రేర్ ఎర్త్స్ యూస్ చేసి మెటీరియల్స్ తయారు తయారు సో మెటీరియల్స్ సైన్స్ ఇట్ సెల్ఫ్ ఇస్ అ బిగ్ థింగ్ సో ఆ టెంపర్మెంట్ మనం తీసుకురావడం చాలా ముఖ్యం ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి గృహ ప్రోత్సాహం చేస్తే మన పిల్లలు మాస్టర్ క్లాస్ చేస్తారు వాళ్ళ కోసం నా gratefulness for Institute of Astrophysics for coming in and doing this. So Amaravati is not just going to be iconic for itself. There'll be so many more iconic things coming, whether the banks or the Indian Institute of Astrophysics. I wish you all all the very best and thank you very much.